Hello, welcome to my YouTube channel HealthyKitchen by Anitha. నేను ఈరోజు గోంగూర కర్రీ అనేది ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది రైస్లేకి. గోంగూర అంటే చాలా మందికి ఫేవరెట్ అండి. నాకు కూడా చాలా ఫేవరెట్ కర్రీ. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, నేనైతే ఫైనల్గా ప్రిపేర్ చేసినాక వేడి వేడిగా చాలా బాగుంది చూడ్డానికి. రైస్ లేక కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా మస్ట్ ట్రై చేయండి. ఫస్ట్ ఏ కర్రీ చేసినా మనం కొద్దిగా ఉప్పు కారం అనేది తగినంత వేసుకుంటే టేస్ట్ అనేది వేరు. ఇంకా గోంగూర అయితే అస్సలు చెప్పాల్సిన అవసరం లేదు. నాకైతే మౌత్ వాటరింగ్ వస్తుంది, అంత బాగుంది. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఒక కట్ట గోంగూర తీసుకొని ముందుగా మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. గోంగూరలో 2 టైప్స్ ఉంటాయండి. ఎర్ర గోంగూర ఉంటుంది, తెల్ల గోంగూర ఉంటుంది. ఇదైతే నేనైతే ఎర్ర గోంగూర అనేది తీసుకున్నాను. చూపిస్తున్నాను కదా, మొదలు దగ్గర అయితే ఎర్రగా ఉంటుంది. మన పల్లెల సైడ్ అయితే ఎక్కువ దొరుకుతుంది అన్నమాట గోంగూర. పల్లెల సైడ్ ఎక్కువ ఉంటుంది ఎర్ర గోంగూర. ఇక్కడ కూడా మనం ఎర్ర గోంగూర అంటే మొదలు దగ్గర ఎర్రగుంటే అది ఎర్ర గోంగూర, చూసుకొని తీసుకోండి. ఇదైతే పుల్లగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది తెల్ల గోంగూరతో పోలిస్తే. నేనైతే మంచిగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను మీకు స్క్రీన్ మీద కూడా ప్రొవైడ్ చేశాను. ఒక 6 నుంచి 7 పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా వేసుకున్నాను. మీరు పొట్టు తీసైనా వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. మంచిగా గ్రైండ్ చేసుకున్నాను. అంటే మరీ పేస్ట్ లాగా చేసుకోవద్దండి, కోర్స్గా అంటే కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసేసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టేసుకొని ఒక రెండు మీడియం సైజ్ అయితే 2 ఉల్లిపాయలు మంచిగా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. నేను చూపిస్తున్నాను కదా ఇంగ్రీడియంట్స్ స్క్రీన్ మీద, ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకోండి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ముందు మన అమ్మమ్మలు కూడా ఇలానే చేస్తున్నారంట. నేనైతే మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. శనగపప్పు, ఉద్దిపప్పు మంచిగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో వేసి. శనగపప్పు, ఉద్దిపప్పు మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యాక సాసోలు అనేది యాడ్ చేసుకోండి. సాసోలు మంచిగా చిట్టాక ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోండి. కరివేపాకు చిట్టాక ఒక 2 నుంచి 3 ఎండుమిర్చి తుంచేసుకొని మధ్యలోకి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఆనియను ఒక పెద్దదైతే ఒక ఆనియను, చిన్నవైతే 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసేసుకొని సన్నగా చాప్ చేసుకొని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఆనియన్ అనేది బాగా ఫ్రై అవ్వాలి. గోంగూర రైస్లోకి చాలా బాగుంటుంది. నెయ్యితో కూడా కలిపి తింటారు. మామూలుగా అయితే మనం 2 డేస్ అయితే బయట స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయితే 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు గోంగూర అనేది.
పెరుగు అలా వేసుకున్నప్పుడు కూడా దాంట్లో కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఒక స్పూన్ చిన్న ఒక చిటికెడు మెంతిపొడి అనేది యాడ్ చేశాను. వెల్లుల్లి అనేది మగ్గాయి. తర్వాత మెంతిపొడి కొంచెం యాడ్ చేసుకున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది. మెంతిపొడి లెమన్ రైస్, పప్పు దేంట్లోకి యాడ్ చేసినా, మసాలా కర్రీస్ కాకుండా దేంట్లోకి యాడ్ చేసినా మెంతిపొడి అనేది చాలా బాగుంటుంది. కొద్దిగా తీసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియోలో చూస్తున్నారు కదా, ఆనియన్ అనేది ఆల్మోస్ట్ వేగిపోయింది. తర్వాత మనం ముందుగా వాష్ చేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, వెల్లుల్లి, అవి వేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అని పోయే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఆ గోంగూరకి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా, మంచిగా ఫ్రై చేసుకోండి. పచ్చివాసన వెళ్ళిపోవాలి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. పచ్చిమిర్చి, వెల్లుల్లి అన్నీ పచ్చివే గ్రైండ్ చేసాం కదా, అలా లేకుండా మంచిగా వేయించుకున్న తర్వాత ఆయిల్ కొంచెం యాడ్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు యాడ్ చేసుకున్నాను, నాకు తక్కువ అనిపించి. సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసుకోండి. గోంగూరకి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. తర్వాత ముందుగా వాష్ చేసి పెట్టుకున్న గోంగూర అనేది యాడ్ చేసుకున్నాను. లో టు మీడియం ఫ్లేమ్లో, ఫ్లేమ్ ఎక్కువ పెట్టుకోకుండా లో ఫ్లేమ్లోనే కదపండి. వాటర్ అనేది అసలు యాడ్ చేయొద్దు. వాటర్ యాడ్ చేయకుండా గోంగూర సాఫ్ట్గా కుక్ అవుతుంది. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకోండి. తర్వాత వీడియోలో చూస్తున్నారు కదా, బాగా నీట్గా మిక్స్ చేసుకోండి. చాలా తొందరగా ఆకులు అనేవి స్మూత్గా అయిపోతున్నాయి. బాగా కలుపుకోండి. మా పిల్లలు కూడా గోంగూర మంచిగా తింటారండి. మేము కూడా రైస్లోకి ప్లస్ ఎప్పుడైనా పెరుగు అట్లా వేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా తీసుకుంటాం, పెరుగులోకి వేసుకుంటాము. మాకు అలవాటు పెరుగులోకి కూడా కొద్ది కర్రీ ఏదైనా పికిల్ అట్లా యాడ్ చేసుకోవడం. సో మేము ఇది కూడా పికిల్ లాగా యూజ్ చేసుకుంటాము. కొంచెం వేగాక కారం పొడి అనేది యాడ్ చేసుకోండి. కారం ఎందుకంటే గోంగూర అనేది పుల్లగా ఉంటుంది. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, దాన్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోండి. సాల్ట్ కారము యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత మనకు అనిపిస్తుంది. పసుపు కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. పసుపు నేను యాడ్ చేశాను కానీ ఎక్కడో మిస్ అయింది, స్కిప్ అయింది. మంచిగా కలుపుకొని మూత అనేది పెట్టుకొని మగ్గించుకోండి. సాఫ్ట్గా కుక్ అవ్వాలి, వాటర్ మొత్తం ఇంకిపోవాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో, గోంగూర అనేది చాలా సాఫ్ట్గా కుక్ అయింది. ఒకసారి కారం ఉప్పు అనేది టేస్ట్ చేసుకోండి. కారం తక్కువ అనిపించింది, పుల్లగా ఉందనుకుంటే కొద్దిగా కారం అనేది యాడ్ చేసుకోండి. సాల్ట్ తక్కువ ఉన్న సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. అప్పుడే మనకు గోంగూర అనేది బాగుంటుంది. నేను పసుపు ఉంది కదా ఇప్పుడు చూసారు కదా, మంచిగా కలుపుకోండి.
అన్నీ టేస్ట్ చూసుకున్నాక ఒక 2-3 మినిట్స్లో ఫ్లేమ్లో మంచిగా వేయించేసి ఆఫ్ చేసేసుకోండి గ్యాస్ అనేది. ఇంకా ప్యాన్ నుంచి కూడా సపరేట్ అవుతుంది గోంగూర. నాకైతే గోంగూర మంచిగా మిక్స్ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for my subscribers.